అందరికీ నమస్కారం. Welcome to Revathi's cooking channel. ఈరోజు మనం ఎంతో హెల్తీగా క్రిస్పీగా ఉండే పెసలు సగ్గుబియ్యం దోశ ఎలా తయారు చేయాలో చూద్దాం. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే ఈ దోశ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ చాలా బాగుంటాయి. అయితే ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దామా? కొత్తగా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు, ఒక గ్లాస్ అండి, ఈ గ్లాస్ మెజర్మెంట్స్తో తీసుకోవాలి. ఇక్కడ పెసలు అయితే తీసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఒంటికి చలువ చేస్తాయండి ఇవైతే, ఆరోగ్యానికి చాలా మంచిది. అలానే కొద్దిగా మెంతులు అయితే వేసుకుందాం, టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం అండి, రేషన్ బియ్యం అయితే తీసుకుంటున్నాను నేను. ఇంకా ఈ మూడింటిని ఇలా బాగా కలిపేసుకొని రెండు మూడు సార్లు అయితే కడిగేసుకుందాము. ఇలా రెండు సార్లు అయితే కడిగేసుకొని మంచినీళ్ళు అయితే వేసుకొని మార్నింగ్ దాకా ఇవి నాననివ్వాలి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ దోశలు. ఇంకా మిగతా మార్నింగ్ లోపల ఇలా బాగా నానింటాయండి. ఇక మిక్సీకి అయితే వేసుకోవడమే. ఇలా ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్క ఇలా మొత్తం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వేసుకుందాము. ఒక బౌల్లో అయితే వేసుకుందాము. మరిన్ని కూడా ఇలానే వేసుకోవాలి. ఇలా అయితే మొత్తం అంతా మిక్సీ అయితే వేసుకొని దోశ పిండి అయితే ఇలా వేసుకోవాలండి. అప్పటికప్పుడు వేసుకోవచ్చు. ఇక దీంట్లో పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమాటా చట్నీ అయినా ఏదైనా. పల్లీ చట్నీ చేసుకోవడానికైతే ఒక కళాయి అయితే వేసుకోవాలి. అలానే పల్లీలు ఇలా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని దీంట్లోనే టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇలా మగ్గాక కొద్దిగా కొత్తిమీర అలానే పుదీనా వేసుకొని కొద్దిగా ఒకసారి మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చట్నీకి అయితే వేసుకోవడం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ఫస్ట్ వేయించిన పల్లీలు, అలానే కొద్దిగా పుట్నాల పప్పు అంటారు కదా ఆ పప్పు, అలానే ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఎండు కొబ్బరి వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకున్న ఈ టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పల్లీ చట్నీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. తగినంత సాల్ట్, కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవడం. ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇందులోకి పోపు అయితే ఇలా వేసుకున్నామంటే ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు మొత్తం అంతా వేసుకొని ఇలా వేసుకుంటే చట్నీ అయితే రెడీ అండి. చాలా టేస్ట్. పెన్నం అయితే పెట్టేసాం కదా, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా ఆనియన్తో రుద్దుకున్నామంటే దోశలు టేస్టీగా ఈజీగా వచ్చేస్తాయండి, విరిగిపోకుండా. ఒక గరిటెడు పిండి అయితే ఇలా వేసుకొని మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. టేస్ట్ మటుకు చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఆయిల్ అయితే వేసుకున్నామంటే ఈజీగా బాగా వస్తాయి. క్రిస్పీగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా రెడ్గా అయ్యాక మనం సైడ్లకు అంతా ఫస్ట్ ఇలా నిదానంగా అనుకొని ఈజీగా తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో. నార్మల్ దోశలానే టేస్ట్ మటుకు వేరే లెవెల్లో ఉంటుందండి. ఏదైనా పొడితో కానీ మనం ఇలా సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సరే, వేడివేడిగా దోశ అయితే రెడీ. ఇంకా మరొక దోశ అయితే వేసుకుందామండి. క్రిస్పీగా టేస్టీగా ఉండే పెసలతో చేసిన పెసలు సగ్గుబియ్యంతో చేసిన దోశ. ఇంకా ఇలా సైడ్లకు అయితే ఆయిల్ అయితే వేసుకున్నామంటే త్వరగా ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో. ఇంకా ఒకసారి మళ్ళీ ఇలా తిప్పేసుకున్నామంటే దోశ అయితే రెడీ. చూసారా ఎంత బాగా కాలిందో. ఇంకా ఇలా పొడి వేసుకుని క్రిస్పీగా దోశ అయితే రెడీ. ఇంకా వేడివేడిగా దోశలు అయితే రెడీ అయ్యాయి కదా. ఇంకా ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చూడండి, క్రిస్పీగాను సాఫ్ట్గాను టేస్ట్ మటుకు అద్రిపోతుంది. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే దోశలండి ఇవైతే. ఇలా దోశలు అలానే పల్లీ చట్నీ అండి. ఇంకా టేస్ట్ అయితే ఎలా ఉందో చూసేద్దామా. చూసారా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉండే పెసలు అలానే సగ్గుబియ్యంతో చేసిన దోశ టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉండే ఈ దోశలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మేము.